హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఉదయమే నాలుగింటికి అయితే లేసాను. మెట్లయితే మొత్తం కడిగేసుకుని ముగ్గు కూడా పెట్టేశానండి ఉదయమే. ఇవాళ శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం మేము మెట్లయితే కడుక్కుంటాను. లోపల దీపారాధన చేసాను. ఆరున్నర అవుతుంది, ఇంకా చలిగానే ఉంది. తెల్లారగట్లే బట్టలన్నీ కూడా మొత్తం ఉతికేసి ఆరేసానండి. గిన్నెలన్నీ కూడా రాత్రి తోమేసుకున్నాను. పొద్దున్నే పని అయితే తొందరగా అయిపోద్ది కదా అని చెప్పేసి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసాను. పిల్లలు వేసేటప్పటికి పూజ అయిపోయింది అనుకోండి, కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. వాళ్ళు వేసారంటే ఇంకా గజీ బిజీ అయిపోయినట్టే ఉంటుంది. ఇంకా అరుచుకుంటున్నారు ఇద్దరు. అమ్మా, నువ్వు చెత్తకుండలో దొరకలేదు, చాక్ మర్ర ఇవ్వట్లేదనా?
తీసుకోవచ్చు.
లోపల తన్నుకోవడం పూర్తయిపోయిందండి. మా అమ్మాయి అయితే ఎక్సర్సైజ్ చేస్తుందనమాట. ఇక పూజ చేసుకుంటే మొత్తం అన్నీ తుడిచేసుకున్నాను. కానీ లోపల దుప్పట్లు అయితే మడతే లేదండి. ఎందుకంటే పిల్లలు పడుకున్నారు కదా, ఒకవేళ పిల్లలు లేకపోతే మడతేస్తే వాళ్ళ నిద్ర అయితే డిస్టర్బ్ అయిపోద్ది కదా. ఇంకా వాళ్ళు వేసాక దీపారాధన కొండెక్కిన తర్వాత ముందైతే సదిరేసుకుంటాను, తర్వాత కొండెక్కిన తర్వాత అయితే గది అయితే ఊడుస్తాను అనమాట. పిల్లలతో ఆడుకుంటున్నా వెళ్ళి వర్క్లు వదిలేసుకుని
యో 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 బిష్ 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 బిష్.
రాసేసుకో, టైం అయిపోతుంది. ఇవాళ అయితే టిఫిన్ ఉప్మా చేస్తున్నాను, ఎర్ర రవ్వ చేస్తున్నానండి.
చేస్తానన్నా ఈరోజు.
అట్టేస్తాను, అట్టి ఇవాళ కాదు ఎల్లుండి వేస్తాను, సండే వేస్తాను.
మరి రేపేం టిఫిన్ చేస్తావు?
ఏం కావాలా వర్క్లు? ఇంకా రాస్తాను ఉన్నావా? అవుతాయి అసలు, టైం అయిపోతుందా, మళ్ళీ కంగారు పడిపోతావు కదా.
అవును. ఎన్ని హోంవర్క్స్?
ఏమ్మా
తిక్కులు కొట్టి అన్నీ అయిపోయినాయి.
రెండు అయినాయా? ఇంకెన్ని ఉన్నాయి? సరే స్నానం చేసి టిఫిన్ చేశాక రాతులే, ఖాళీ ఉంటుందిగా, సరిపోయింది.
ఇంకొకటి ఉంది, ఇంకా రెండే ఉన్నాయి.
ఒకటి రాసేస్తారులే.
రెండు కాదు, ఒకటి రెండు మూడు నాలుగు.
ఇవాళ పొద్దున్నే అయితే అంత మంచి అయితే అనిపించలేదండి. కానీ తర్వాత ఒక గంట తర్వాత చూసారా క్లైమేట్ ఎలా మారిపోయిందో. అసలు బాగా దూరంగా ఉన్న బిల్డింగ్లు కూడా ఏమీ కనిపించట్లేదు.
కాసేపు అయితే ఏం కనిపించవేమో ఇంకా.
మనం అరకు వెళ్ళినప్పుడు అక్కడ లొకేషన్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంది. స్నాక్స్ అయితే ఇవాళ సున్నుండలు పెట్టాను. పొద్దున్నే నేను నీళ్ళు కూడా కాచేసేసి వాటర్ బాటిల్లో పెట్టాను అనమాట. ఏంది రెండు వందల బాక్స్లో పెట్టేసావా?
తమ్ముడు వద్దన్నాడు.
ఎల్లకిస్తావా? ఓకే అయితే ఎల్లకి ఇవి తర్వాత తింటాడు.
అమ్మ ఇది టైట్ చేయమా, Loose
What is this? అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇలా అనుకుని ఇక్కడ ముడేసుకోవాలి.
ఆగు.
మనం పెట్టకూడదు. ఇప్పుడు ఆ ఫ్యాన్ నచ్చట్లే బాబుకి.
అమ్మ ఆర్మీ ప్యాంట్ ఉంది
ఆర్మీ ప్యాంట్ లేదుగా, టైట్ అయిందని తీసుకున్నాడు.
అది టైట్ అవ్వాల నాకు పట్టుతుంది.
వాడికి నచ్చింది ఎప్పుడుకైనా పట్టేసింది, వాడికి నచ్చింది లూజ్గా పట్టదు.
అదే అదే ఇప్పుడు జారిపోతుంది దొంగ.
ఆ నిజంగా జారిపోతుంది. ఇదిగో
ఇంకా జోబులో
జారి కొట్టేసుకుంటాడు చిన్నగా ప్యాంట్, నాకు తెలుసు.
నిజంగా జారిపోతుంది.
అరే నువ్వు ఆయన షర్ట్లు ఎలా ఉన్నావు తెలుసా?
సూపర్గా ఉన్నాడు.
అనుకునే వాళ్ళ ఉన్నావు.
అంతే కదా మార్చేస్తున్నా.
అమ్మ మార్చేస్తున్నాడు మార్చేస్తున్నాడు.
ప్యాంట్ ఒకటే మారుస్తా,
ఎందుకు
ఏం బాగోదమ్మా.
తమ్ముడు రావాలి, రెండు బాక్సులు నువ్వే పెట్టుకుంటా. ఇవ్విలే, ఆడి మీద ఆకలితో ఉంటాడు. డ్రెస్ మార్చుతావా? మనకు ఒకటి నచ్చు. అలా ఆ డ్రెస్కి నా డ్రెస్ చిక్క ఉంది. ఇవితో పాలు తగ్గి అమ్మ రామ్మ, కచ్చి పెట్టుకుంటావా? నేను పెడతాను, పాలు తగ్గి నేను పెడతాను. డాడీ వచ్చేస్తున్నాడు కదా. కంగారు కంగారే మనకి. కొరికేసావే నీ బెల్ట్ ఎలాగైపోయింది?
కాదమ్మా,
పెట్టినా?
దీనికి అవసరం లేదమ్మా బెల్ట్. వినవుగా అసలు అవసరం లేదన్నా ఇంటా అసలు చీపిల్ల అయిందా? తాగేవా? బాయ్. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మంచినీళ్ళు బిందెలు కడిగేసేసి నీళ్ళు అయితే పట్టేసాను. ఇక రెండు గిన్నెలు ఉంటే టిఫిన్ గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా తోమే.
రాత్రి మా బావ అయితే రెండు అట్ల ప్యానాలు ఒకటి తీసుకొచ్చాడు బట్టి, ఒకటేమో వాటర్ బాటిల్ తీసుకొచ్చాడు. అవి తీసుకొచ్చి తనే నీటిలో పెట్టి ఉంచాడు. మరి ఎంత టైం ఉంచాలో నాకు తెలియదని ఇంకా అలాగే ఉంచాను అనమాట. ఇప్పటి వరకు అయితే వాడలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఎలా వాడాలో చూసి.
వంట చేయడానికి అయితే ఇంకా టైం ఉందని చెప్పేసేసి ఒక బ్లౌజ్ ఉంటే అయితే నేను కట్ చేస్తున్నాను. బ్లౌజులు కట్ చేసే వారి దగ్గర తప్పకుండా ఎల్ స్కేలు, కరువు స్కేలు అలాంటివి అయితే తప్పకుండా ఉండాలండి. ఇవైతే ఆన్లైన్లో దొరుకుతాయి, మనకి విడిగా కూడా దొరుకుతాయి. ఇవి ఉండడం వల్ల మనం కట్ చేసుకునేటప్పుడు వంకర్లు పోకుండా స్ట్రైట్గా లైన్ అయితే వస్తుంది. natukodi pulusu ఉడుకుతుంది. దానికి కాంబినేషన్గా అయితే నేను ragi samgati చేశాను. బాగా వేడిగా ఉందండి ముద్దలు చేయడానికి. చల్లారాక అయితే కొద్దిగా గోరువెచ్చకుండా అయితే ముద్దలు చేస్తే బాగుంటుంది. ఇంక ఈ పక్కన రైస్ కూడా పెట్టేసాను. ఒకవేళ రైస్తో తినాలనుకుంటే రైస్తో తింటారు కదా అనేసి ఇలా కూడా రైస్ కూడా వండేస్తున్నాను అనమాట. కానీ కాంబినేషన్గా అయితే ragi samgati బాగుంటుందండి. నేను ఒకసారి తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మన చేపల పులుసులో కానీ ఏదైనా పులుసుల్లో కానీ ఇలా చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది, బలానికి బలము వస్తుంది. ragi samgati అయితే చాలా మంచిదండి ఒంటికి. ఎందుకంటే రాగులు వేస్తాం కదా ఇందులో, దీనివలన మన ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి ఇలా తినడం వల్ల. ఎక్కువగా రాయలసీమ సైడ్ అయితే ragi samgati ఎక్కువగా వాడతారు. రాగులకు సంబంధించిన వంటలు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇదేనండి ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో బాగా నచ్చితే తప్పకుండా షేర్ అయితే చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా thanks.